డైరెక్షన్ డిపార్ట్మెంట్లోకి వచ్చారా ఫస్ట్ మీరు?
అవునండి, ఫస్ట్ టైం.
ఓకే, డైరెక్షన్ ఇంట్రెస్టా మీకు?
ఫస్ట్ డైరెక్టర్ అవ్వాలనే వచ్చానండి ఇండస్ట్రీకి. తర్వాత ఇంకా అనుకోని పరిస్థితులు, కొన్ని సినిమా ఇండస్ట్రీ అంటే ఎలా ఉంటుందంటే అప్ అండ్ డౌన్స్ చాలా హెవీగా ఉంటాయి.
చాలా.
అప్పుడు అలీ గారిది చూసానండి, భయంకరంగా చూశాను.
చూసారా అవన్నీ?
ఆషాఢం పెళ్ళికొడుకు అని ఒక ఫిల్ము, శ్రీనివాసరెడ్డి గారు దానికి డైరెక్టర్.
అబ్బో, అలీ గారు, ఉత్తేజ్ గారు.
దానికి నేను అప్రెంటిస్గా జాయిన్ అయ్యాను ఫస్ట్ టైం.
ఓకే.
ఆ సినిమా కొంచెం ఫెయిల్ అయింది. That's why ఏంటంటే డైరెక్టర్ గారికి కొంచెం గ్యాప్ వచ్చింది. హైదరాబాద్లో నేను ఇక్కడ స్టే చేసే ఓపిక లేదు, అప్పుడు పరిస్థితి ఏం తెలీదు, ఇంత దూరం వచ్చే అంత పరిస్థితి కూడా కాదు. అది రాజమండ్రిలో జరిగింది కాబట్టి నన్ను అక్కడ దింపేశారు. హ్యాపీగా అక్కడ చూసుకున్న షూట్ అంతా అక్కడే జరిగింది సినిమా. తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ కానీ రిలీజ్ తర్వాత అంతా హైదరాబాద్ రావాలన్నారు, నా వల్ల కాలేదు. అక్కడ కట్ అయ్యాను. కట్ అయ్యి మళ్ళీ భీమవరంలోనే ఉన్నాను కొన్ని రోజులు. ఒక 1 year అలా గడిచిన తర్వాత అనుకోకుండా ఒక ఫంక్షన్లో ప్రదీప్ గారు అని యాక్టర్, ఆయన పెద్ద యాక్టరు అండ్ అంతేగా అంతేగా ప్రదీప్ గారు, ఆయన ద్వారా ఆయన దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్గా మళ్ళీ హైదరాబాద్కి ఎంటర్ అయ్యాను.
అంతేగా అంతేగా ప్రదీప్ గారు.
ఆయన దగ్గర ఒక 4 years ఆయన ఆఫీస్లోనే ఉంటూ నాకు అకామిడేషన్ అక్కడే ఇచ్చారు. చాలా బాగా చూసుకున్నారు మా గురువు గారు. ఒక రకంగా చెప్పాలంటే ఆయన దగ్గరే ఉన్నాను చాన్నాళ్ళు. ఒక కో డైరెక్టర్ స్థాయి వరకు అక్కడ పనిచేశాను.
ఓకే.
ఆ తర్వాత చాలా సీరియల్స్కి ప్రాంప్టర్గా, అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్గా పనిచేస్తూ వచ్చాను. అనుకోకుండా ఈటీవీలో ప్రియాంకలో నాకు మంచి క్యారెక్టర్ దొరికింది. ఓ ప్రొడక్షన్.
రాజమండ్రి నుంచి హైదరాబాద్ వరకు రాలేకపోవడానికి ఫైనాన్షియల్ రీజనా?
ఫైనాన్షియల్ రీజన్స్ కాకపోయినా అండి, నాకు అసలు ముందు బేసిక్గా ఏంటంటే నేను విజయవాడ దాటి ఎప్పుడు ఎక్కడికి దాటి వెళ్ళలేదు.
ఓకే.
విజయవాడ మ్యాక్సిమం విజయవాడ, లేకపోతే ఇటు సైడ్ ఒక తుని, అటు సైడ్ అంతవరకే. వైజాగ్ కూడా నేను ఎక్కువ తిరిగిన సందర్భాలు లేవన్నమాట. చాలా ఇంత బౌండరీలో ఉండేది నా లైఫ్.
ఓకే.
ఒక్కసారి హైదరాబాద్ అంటే ఫాదర్ కూడా భయపడ్డారు. ఏమీ తెలియనప్పుడు అక్కడ ఏదైనా బేసిక్గా ఎవరన్నా ఉండాలి కదా, కనీసం మన రిలేషన్ అన్నా ఉంటే అప్పచెప్పొచ్చు. ఎవ్వరు లేకుండా బ్యాగ్ వేసుకుని అక్కడికి వెళ్ళిపోయి తిరగాలంటే కష్టం కదా అని నాన్నగారు ఆపెట్టారు. నాకు ఒక సోర్స్ దొరికిన తర్వాత ఆయన కూడా ధైర్యం చేసి వెళ్ళమని పంపించారు.
ప్రదీప్ గారితో మీకు ఎలా కనెక్షన్ అసలు?
అది అనుకోకుండా ఒక ఫంక్షన్, విజయవాడలో ఫంక్షన్ జరుగుతున్నప్పుడు ఆ ప్రోగ్రామ్కి వెళ్ళాను అనమాట. నేను తెలిసిన రిలేషన్తో వెళ్ళాను. వెళ్ళినప్పుడు అక్కడ ప్రదీప్ గారు, శ్రీనివాస్ రెడ్డి, కమెడియన్ శ్రీనివాస్ రెడ్డి వీళ్ళందరూ ఆ ఫంక్షన్కి వచ్చారు. మల్లిక గారు వీళ్ళంతా వచ్చారు. అప్పుడు యాంకర్ మల్లిక.
ఎస్, ప్రదీప్ గారి ప్రోడక్ట్ ఆవిడ యాక్చువల్గా.
యా, ఎస్ ఎస్, అవునవును, ఎగ్జాక్ట్. పెళ్లి పందిరిలో ఆవిడ హీరోయిన్గా ఎంటర్ చేశారు ఆయన. వీళ్ళందరూ వచ్చినప్పుడు నేను ఇంకా ధైర్యం చేసి అడిగాను అనమాట ఆయన వెళ్ళి. అడిగితే నేను ఏమి ఇవ్వను, పని నేర్చుకోవాలి, డెడికేటెడ్గా ఉండాలని ఫీల్ అయితే రా అని చెప్పి ఆయన కార్డు ఇచ్చారు. ఇంటికి వెళ్ళి 1 month ఆలోచించుకుని ఫిక్స్ అయిపోయి బ్యాగ్ వేసుకుని బయలుదేరి హైదరాబాద్ వచ్చేసాను.
ఓకే.
అంతే. ఇప్పటికీ ఒక 22 years అవుతుంది.
22 years back bag వేసుకొని వచ్చారు. అదే బ్యాగ్ వేసుకొని ఎన్నిసార్లు ఊరికెళ్ళారు?
చాలా తక్కువ వెళ్ళుంటానండి. 22 టైమ్స్ వెళ్ళుంటాను. Yearly once.
Okay.
పండగంటే అమ్మ దగ్గరికి వెళ్ళాలి కదా! పరిగెట్టేవాడిని. అంతే.
అంటే జనరల్‌గా హైదరాబాద్ వచ్చిన తర్వాత వన్స్ రిటర్న్ వెళ్తే కంప్లీట్‌గా వెళ్ళిపోవాలి. లేదంటే గనక మీలానే సంవత్సరానికి ఒకసారి వెళ్తూ ఉంటారనమాట ఎవరైనా గానీ.
అంతే. సక్సెస్ అయ్యే వెళ్ళాలండి రిటర్న్ వెళ్తే. మనం వెళ్ళాము అంటే వాళ్ళందరూ సూపర్ రా, నువ్వు మంచి పని చేసావు వెళ్ళి, వెరీ గుడ్, నిన్ను అందులో చూసాం, ఇందులో చూసాం అని చెప్పుకునేలా వెళ్ళాలి తప్ప ఏం చేసావు వెళ్ళి ఎక్కడున్నావు కనపడలేదంటే అనే పరిస్థితి రాకూడదు. అలా అందుకనే నేను ఏంటంటే డ్యామ్ షూర్‌గా తెచ్చుకున్నానండి.
ఆ పేరు తెచ్చుకున్నారా ఫస్ట్ టైమ్ వెళ్ళినప్పటికి? ఓకే. ఏదైనా వన్స్ ఇండస్ట్రీకి వచ్చాము అంటే హిట్ కొట్టే వెళ్ళాలి అనేది ఒక కాన్సెప్ట్ ఉంటుంది.
ఫంక్షన్స్‌కని వెళ్ళాలి అంతే. అంతే. అంతే.
బయట పీపుల్ అనేవాళ్ళు రికగ్నైజ్ చేయాలి మనల్ని. ఆ తర్వాతే మనం ఊరికెళ్ళాలి అని చెప్పి.
పక్కాగా అండి. ఒక పని స్టార్ట్ చేసామంటే సక్సెస్ అవుతుంది అనుకుని వెళ్తాం కాబట్టి సక్సెస్ అయ్యే చూడాలి, చూపించాలి వాళ్ళకి.
ఓకే. సో లైఫ్‌లో అంటే పళ్ళున్న చెట్టుకి రాళ్ళ దెబ్బలు ఎక్కువ అని చెప్పేసి చాలా ఉంటాయి. అలానే లైఫ్‌లో ఏంటంటే ఎదిగే మనిషికి ఎన్నో ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి. అలాంటి ఎదురు దెబ్బలు మీకు తగిలిన వాటిల్లో బాగా ఎప్పటికీ గుర్తుండిపోయేదేంటి?
ఎదురు దెబ్బలంటేనండి, నేను డైరెక్టర్ అవ్వాలనుకుని ఆర్టిస్ట్‌ని అయ్యాను కదా! డైరెక్టర్ అవ్వాలనుకున్నప్పుడు అసిస్టెంట్ పనిచేసిన రోజుల్లో నాకు మంత్లీ శాలరీస్ కూడా ఉండేది కాదు. నేను ఏదో వేరే యాక్టివిటీస్, డబ్బింగ్ అని అవి ఇవి చెప్తూ అలా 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 మేనేజ్ చేసి వచ్చిన డబ్బులతో లైఫ్ లీడ్ చేస్తూ ఉండేవాడిని. డైరెక్టర్‌గా నాకు ఎవ్వరు అసిస్టెంట్ డైరెక్టర్‌గా డబ్బులు కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఓన్లీ పని చేయడమే. ప్రాంప్టింగ్ చెప్పానా, పని చేశానా, వెళ్ళి పడుకున్నానా. ఆ రోజు ప్రొడక్షన్ పెడితే ఫుడ్ తినడం, మళ్ళీ వెళ్ళి పడుకోవడం ఆఫీస్‌లో. సింగిల్ అయిపోయి ఇంట్లో చెప్పేవాడిని కూడా కాదు నేను. కావాలి మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు లేదా వచ్చేయమంటారని. ఇలా జరుగుతున్న సిచ్యువేషన్స్‌లో మెల్లిగా ఆర్టిస్ట్‌కి అవకాశం వచ్చేసరికి దానికి ఒక పేమెంటు, ఒక దానికి ఒక పేరు, ఒక ప్రతిష్ట ఇవి తగులుతున్నాయి. అది బాగా అనిపించింది. అప్పటిదాకా ఆ టేస్ట్ లేదు కదా!
అప్పటి వరకు ఉన్న క్రేవింగ్స్ అన్నీ కూడా.
యెస్. ఆ క్రేవింగ్స్ అన్నీ అక్కడ తీరడం స్టార్ట్ అయ్యాయి. అప్పుడు ఏంటంటే తెలియకుండా పేరు స్టార్ట్ అయింది. అప్పటికే నేను వచ్చి 4 ఏళ్ళైనా ఇంటి నుంచి మా చుట్టాల నుంచి ఎక్కడి నుంచి ఫోన్లు కానీ చెప్పేది, డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంటే మనం తెర వెనకాల ఉంటాం.
ఎస్. ఎస్.
ఎవరికి ఏం చేస్తున్నాడు అని సక్సెస్ అయ్యి బాగా గ్రాండ్ సక్సెస్ అయితే తప్ప మనం తెర ముందుకు రాలేం.
ఆన్ స్క్రీన్ ఉన్న వాళ్ళకి, ఆఫ్ స్క్రీన్ ఉన్న వాళ్ళకి.
యెస్. ఎగ్జాక్ట్. ఆర్టిస్ట్ అయ్యేసరికి ఒక సీరియల్‌లో పనిచేయగానే మొత్తం ప్రపంచం అంతా. అప్పుడు ఇన్ని ఛానల్స్ ఎక్కడున్నాయి? ఈటీవీ అంటే అసలు వేరే లెవెల్ అక్కడ.
ఎస్. ఎస్.
అయితే ఆర్టిస్ట్‌గా వచ్చిన తర్వాత ఆ పేరు, ఆ ఇదికి ఏంటంటే అక్కడ బయట చుట్టాలు గుర్తుపట్టడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. కానీ లైఫ్ అలా వెళ్ళిపోతుంది. సాఫ్ట్‌గా ప్రశాంతంగా పేరు, ప్రతిష్ట, వచ్చిన అమౌంట్ తినడం, వెళ్ళడం, రావడం, మెయింటెనెన్స్ బాగుంది. కానీ మనకంటూ ఒక ఎయిమ్ అంటూ ఒకటి ఉంది కదా! డైరెక్టర్ అవ్వాలని ఒక ఎయిమ్ ఉంది. ఆ ఎయిమ్‌ని మిస్ అయిపోతున్నానని ఫీల్ అయ్యాను. ఫీల్ అయ్యి ఒక స్టేజ్‌కి వచ్చి ఇంతకన్నా పేరు మనం సంపాదించడానికి ఇంక లేదులే ఆర్టిస్ట్‌గా, ఇంతకు మించి మనం చేసేది లేదని అనుకున్నప్పుడు బ్రేక్ తీసుకుని 10 ఇయర్స్ నేను డైరెక్టర్‌గా ట్రై చేశానండి. 10 ఇయర్స్ ఇక్కడ డైరెక్టర్ అవ్వడానికి ట్రై చేశాను.
మళ్ళీ?
ఇంకా అసిస్టెంట్ డైరెక్టర్ అన్ని రోజులు లేవు. ఎంత ట్రై చేసినా ఎక్కడ అంటే ఆ పాత్‌లో మనం లేం కాబట్టి డైరెక్షన్ డిపార్ట్మెంట్‌లోనే ఉంటూ హీరోలతో పరిచయాలు ఉంటాయి. కో డైరెక్టర్ స్థాయికి వెళ్ళేటప్పటికి ప్రొడ్యూసర్‌తో పరిచయాలు ఉంటాయి. ఆ పరిచయాల త్రూ ఏదైనా వర్కౌట్ అవుద్ది. కానీ సడన్‌గా నేను పలానండి నా దగ్గర అద్భుతమైన స్టోరీ ఉంది చేద్దాం అంటే ఎవ్వరు రారు. వాళ్ళని కూడా మనం తప్పుపడడానికి లేదు.
ఎస్.
ఆ రాంగ్ ట్రాక్ అవ్వడం వల్ల నాకు ఈ 10 ఇయర్స్‌లో నేను చాలా కష్టపడాల్సి వచ్చింది.
ఫేమ్ పోయింది. ఆర్టిస్ట్‌గా నన్ను గుర్తుపట్టడం మానేశారు. అదే పాత రోజుల్లో ఉన్న వాళ్ళందరూ గుర్తుపడతారు కానీ కొత్తోళ్ళు ఎవరు పట్టించుకోరు కదా!
ఓకే.
దానివల్ల ఫైనాన్షియల్ టెన్షన్స్ స్టార్ట్ అయిపోయాయి. ఇంట్లో నా వైఫ్, నేను, పిల్లలు, మదరు, ఫాదర్ ఇంత ఉంటాయి కదా!
అవును.
ఇలాంటి సిట్యుయేషన్స్‌లో మేము చిన్న చిన్న సినిమాలు చేయడం స్టార్ట్ చేశాను. తక్కువ బడ్జెట్‌లో ఉన్నవాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎక్కువ బడ్జెట్ పెట్టరు.
యెస్. యెస్.
ఇతను కాలిక్యులేటెడ్‌గా తీస్తాడని నమ్మి రెమ్యూనరేషన్ కూడా ఉండేది కాదు. నువ్వు సినిమా తీ చేస్తానన్నావు కదా! సక్సెస్ అయితే అప్పుడు చూద్దాం అనేవాడు.
అమ్మో! వితౌట్ రెమ్యూనరేషనా?
వితౌట్ రెమ్యూనరేషన్ నేను 2, 3 films చేశానండి.
Okay.
అప్పట్లో As a డైరెక్టర్‌గా.
As a director.
అఫైర్ అని ఇద్దరు అమ్మాయిలతో చేశాను. ఒక టిపికల్ క్యారెక్టరైజేషను మంచి, అదొక మంచి సినిమా. అనగనగా నా ఫ్రెండ్స్ నువ్వు బాగా చేసావు కదరా! మేము వస్తాం రా అని చెప్పి కలిసి నాతో పాటు చేయి నేను ప్రశాంతి హీరో హీరోయిన్స్‌గా చేశాను. అదొకటి అనగనగా అయిపోయింది. తర్వాత అవంతిక అని ఒక ఫిల్మ్ చేశాను.
ఓకే.
అది కూడా మంచి ఫిల్మ్. అంతా పెద్ద కాస్టింగ్ ఉంటారు. పూర్ణ గారు, నేను అందరం యాక్ట్ చేసాం. తర్వాత నరసింహపురం అని లాస్ట్ ఇయర్ రిలీజ్ అయింది.
ఓకే.
నందకిషోర్ హీరోగా చేశారు. సిరి హీరోయిన్‌గా చేసింది. నేనే డైరెక్ట్ చేశాను.
Okay. Okay.
Producer కూడా మేమే. ఎవరు నాకు బయట నుంచి ఏ ప్రొడ్యూసర్స్ రాలేదు.
మీకున్న ప్యాషన్‌తో ఇదంతా చేశారు.
నాకున్న ప్యాషన్‌తో ఇది ఒక హిట్ పడితే 10 మంది వస్తారు కదా అని ఆలోచన. హిట్ అన్నది అంత ఈజీ కాదు కదా! That's why ఇది బాగా నాకు స్ట్రగుల్ పీరియడ్ అనమాట. ఈ 10 ఇయర్స్‌లో ఫైనాన్షియల్ మ్యాటర్‌లో చాలా కోల్పోయాము. సినిమాలకి మేం పెట్టి కొంచెం కోల్పోయాము. కానీ సక్సెస్ కోసం ఇంకా ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ నేను మళ్ళీ సినిమా స్టార్ట్ చేశాను.
మళ్ళీ చేశారా?
ప్రేమలో పాపలు బాబులు అని ఒకటి ఇప్పటికున్న లవ్ సంబంధించిన ట్రెండింగ్‌లో ఒక సినిమా స్టార్ట్ చేశాను. ఆల్రెడీ అందులో ఒక సాంగ్ కూడా షూట్ అయిపోయింది. రేపో ఎల్లుండో ఆ సాంగ్ కూడా లిరికల్ వీడియో రిలీజ్ చేస్తున్నాను.
ఓకే. బట్ ఒకవైపు మీరు ఆర్టిస్ట్‌గా ఇక్కడ లీడ్ చేస్తూ, మళ్ళీ ఒకవైపు డైరెక్షన్ చేయడం అనేది అది కొంచెం పెద్ద టాస్క్ అనుకోవాలి కదా!
లేదండి. పెద్ద టాస్కే కానీ టైం ఉంది. చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు చాలా క్యాలిక్యులేటెడ్‌గా రెండు.
మేబీ అందుకేనా you are doing only one project right now?
Yes. ప్రస్తుతానికి వన్ చేస్తున్నాను. మొన్నటి వరకు కృష్ణ ముకుంద మురారి కూడా నడిచేది. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత ఇప్పుడు టోటల్ ఫ్రీ 15 డేస్ దీనికి, మిగతా 15 డేస్ నేను సినిమా కోసం కేటాయించుకున్నాను.